Hi viewers, welcome to 70mm by SS Media.
Cine industry అంటే ఒక రంగుల ప్రపంచం మాత్రమే కాదు, మాయా ప్రపంచం కూడా. ఇక్కడ చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి, లేదంటే సాఫీగా సాగుతున్న కెరియర్ నుండి జారిపడడం ఖాయం. అలాంటి సంఘటనే ఒకటి ప్రముఖ Heroin Nikhitha విషయంలో జరిగింది. తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ భాషల్లో ఎన్నో సినిమాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. కానీ ఒక పెళ్ళైన హీరోతో ఎఫైర్ వల్ల తన కెరియర్ ఇబ్బందుల్లో పడి ఇండస్ట్రీ నుంచి బ్యాన్ అయి సినిమాలకు దూరమైంది. పంజాబీ కుటుంబానికి చెందిన nikitha 2022లో రిలీజ్ అయిన తెలుగు మూవీ హాయ్ చిత్రం ద్వారా సినీ రంగానికి పరిచయమైంది. ఈ చిత్రం తర్వాత నిఖితకు వరుసగా ఆఫర్లు వచ్చాయి. అలా కళ్యాణరాముడు, డాన్, సంబరం, చింతకాయల రవి వంటి సినిమాల్లో నటించి తక్కువ సమయంలోనే nikitha మంచి గుర్తింపు తెచ్చుకుంది. వీటితో పాటు పలు తమిళ, మలయాళ సినిమాలు చేసి ఈ క్రమంలో కన్నడలో కూడా అడుగుపెట్టింది. అలా కన్నడలో కాలు మోపిన ఆవిడకి అక్కడ స్టార్ హీరో దర్శన్తో పరిచయం పెరిగింది. వారిద్దరూ కలిసి ఓ సినిమాలో పనిచేస్తున్న సందర్భంలో దర్శన్తో లవ్లో పడింది nikitha. కానీ అప్పటికే దర్శన్కు పెళ్లి అవడం వల్ల వీరి ప్రేమ వ్యవహారం అప్పట్లో హాట్ టాపిక్గా మారింది. ఈ వార్త కన్నడ పరిశ్రమలో సెన్సేషన్గా మారడంతో పెద్ద దుమారం రేగి నిఖితాపై హీరో దర్శన్ భార్య విజయలక్ష్మి తీవ్ర ఆరోపణలు చేశారు. నిఖితతో రిలేషన్ వల్ల దర్శన్ తనపై గృహహింసకు పాల్పడ్డారని, గన్తో బెదిరించారని విజయలక్ష్మి పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్శన్ నిఖితపై చర్యలు తీసుకున్నారు. ఈ గొడవ అన్నింటికీ ఆమె కారణమని కన్నడ ఇండస్ట్రీ నిర్మాతల అసోసియేషన్ నిఖితపై 3 ఏళ్ల పాటు నిషేధం విధించారు. దీంతో తన సినీ కెరియర్ దెబ్బతింది. నిషేధం ముగిసిన తర్వాత దర్శక నిర్మాతల నుంచి ఎలాంటి ఆఫర్స్ రాకపోవడంతో క్రమంగా ఆమె ఇండస్ట్రీకి దూరమైంది. 2017లో గగన్దీప్ సింగ్ మాగోను వివాహం చేసుకుని హ్యాపీగా జీవిస్తుంది.